School, Boduppal branch. Once again, advance wish you a happy new year 2024 to the family members of Mastermind School, Boduppal branch.
ఇంకా బయట ఉందాం. పక్క బోర్డు పడాలి.
Of the Mastermind School, Boduppal branch. My dear teachers, students, to the New Year calendar unveiling. As you know,
master mind school విద్యా సంస్థలో 2-3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం. బిఫోర్ నేను కూడా ఒక 2-3 కార్పొరేట్ స్కూల్లో వర్క్ చేశాను. ఇట్లాంటి మేనేజ్మెంట్ ఎక్కడా చూడలేదు. యాక్చువల్గా chairman sir Raju Sangari sir will take care of every children of education very well. అతను ఎడ్యుకేషన్ దగ్గర యాక్చువల్గా ఏ కార్పొరేట్ స్కూల్లో చైర్మన్ వచ్చి పిల్లలు చదువుతున్నారా లేదా అన్నది చెక్ చేసింది మేము ఎక్కడా చూడలేదు. బట్ ఇక్కడ చైర్మన్ సార్ తనకి ఎన్ని స్కూల్స్ ఉన్నా వాంటెడ్లీ వచ్చి తను చెక్ చేసుకొని what is fault here అనేది చూపించి వెళ్తారు. అంటే we have to adjust that fault. ఆ ఫాల్ట్ని అడ్జస్ట్ చేసి మీరు ఇట్లా చెప్పండి అమ్మా, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ వస్తుంది అని. యాక్చువల్గా పాండమిక్ తర్వాత పిల్లలకి చాలా బేసిక్స్ అనేది కోల్పోయారు. దానికోసం పిల్లలు బేసిక్స్ అన్నీ నేర్చుకోవాలని చెప్పేసి పర్ డే వన్ ప్రోగ్రామ్ కింద యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఇచ్చారు. మండే రోజు మండే మ్యాథ్ డ్రిల్, అంటే బేసిక్స్ ఆఫ్ మ్యాథ్స్ అనేది చెప్తారు దాంట్లో. ట్యూస్డే రోజు మాస్టర్ రైటర్స్, అంటే ఆ రోజు రైటింగ్ స్కిల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. అంటే టోటల్ డే కాదు, at least one period will concentration on that. అంటే అలాంగ్ విత్ సబ్జెక్ట్స్ ఈ కో కరికులర్ యాక్టివిటీస్ అన్నీ అందజేస్తారు. వెడ్నెస్డే రోజు సైన్స్ అడ్డా. పిల్లలకి ఊరికనే ఇది చదివితే సరిపోతుంది, ఇది చాలు అన్నట్లు కాకుండా ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అయితే పిల్లలకి త్వరగా రీచ్ అవుతుంది అన్న ఉద్దేశంతో Science అడ్డా అనే స్పెషల్ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. అండ్ థర్స్డే రోజు master skills. We have a special magazine. We have a special magazine here. We introduce, we are very happy to tell that నాకు తెలిసి ఏ కార్పొరేట్ స్కూల్లో ఇట్లాంటి మ్యాగజైన్ చూడలేదు. దీంట్లో పిల్లలకి general knowledge, thinking nature and everything అనేది ఇన్వాల్వ్ చేశారు. మాకు స్పెషల్ మ్యాగజైన్ ఉంది, అది చెప్పుకోవటానికి చాలా హ్యాపీగా ఉంది మాకు. అట్లాగే ఫ్రైడే రోజు సిఎల్డిపి అనే స్పెషల్ ప్రోగ్రామ్ అనేది పెడతాం. సిఎల్డిపి వల్ల మనకి ఏంటంటే, సిఎల్డిపి మీనింగ్ ఏంటంటే కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. అంటే ఇప్పుడు అందరూ స్కూల్లో ఇది ఇంగ్లీష్ మీడియం స్కూల్, మేము పిల్లల్ని ఇంగ్లీష్లో మాట్లాడిపిస్తాం అని చెప్తారు. బట్ మేము దానికోసం అని చెప్పేసి ఎవ్రీ వీక్ ఒక కమ్యూనికేషన్ అనేది ఇచ్చేసి వాళ్ళ చేత అది చేపిస్తాం. How they have to speak with others అనేది కూడా చూపిస్తామన్నమాట. అట్లాగే Saturday open activity, we gave all this here. What we provided here on this on flexi, we'll follow that all weekdays. అంటే ఇట్లా డే వైజ్గా పిల్లలకి యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేసాం.
Honorable Chairman Sangani Raju and the Academic Director, Academic Managers, Learning and Development Managers, and all the Central Office team, and also the dynamic principal teachers of Mastermind School, Boduppal branch, and the esteemed members of the media, and my beloved parents and students of Mastermind Schools, Boduppal branch. I am honored to stand before of you to unveil the Masterminds School New Year calendar. Really, this calendar represents our commitment, dedication, and the aspiration of the future. Every month in this calendar is a excellent message which is giving like as our signature programs. In our Mastermind Schools, we have every day a special day. So like that, in this calendar, each month is a privileged one to inculcate the academic standards of the students among us the students, that which was designed by our central office. Really, each month is a Canvas of opportunities showcasing our journey and milestones which we achieve or which we aim to achieve. So next, we hope this calendar today what we unveiled serves as for the future and betterment of the students.
అన్న, ముందుగా మాస్టర్ మైండ్ స్కూల్స్ చైర్మన్ గారికి, ప్రిన్సిపాల్ మేడం రజనీ మేడం గారికి, అండ్ టీచర్లందరికీ, నాతోటి పేరెంట్స్ అందరికీ, పిల్లలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మా పాపని ఇలా జాయిన్ చేసేటప్పుడు చిన్న స్కూలే కదా ఏముందో అనుకునేవాడిని. కానీ నా బిడ్డ ఇవాళ ఎల్కేజీ సూపర్ మాట్లాడుతుంది. ఈరోజు ఇంగ్లీష్ మాకు రాకపోయినా మా ఇంట్లో ఆమె యాక్టివిటీని చూసి మేము ఇంగ్లీషు చాలా చాలా గర్వపడుతున్నాం. ఆ మాట్లాడే ఇంగ్లీష్ తోటి మాకు నేర్పుతుంది, మాకు ముందు దారి చూపాలని నమ్మకాన్ని కలిగింది. అది ఒక ఓన్లీ what master mind స్కూల్తో సాధ్యమని నేను నమ్ముతున్నాను. అట్లాగే వీళ్ళు ఇది ఒక్కటే కాదు, దసరా సెలబ్రేషన్స్ కానీ సంక్రాంతి సెలబ్రేషన్స్ కానీ ప్రతి దాంట్లో యాక్టివ్ ఉంటుర్రు. అది మాకు చాలా సంతోషకరమైనది. మా పిల్లల్లో ఆనందమే మా ఆనందం. మా పిల్లల ఆనందం కోసం మేము ఎంతైనా ముందు పెట్టడానికి, స్కూల్ డెవలప్ కావడానికి మా వంతు ఖచ్చితంగా కృషి చేస్తామని కోరుకుంటూ వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you.